నారాయణ
ఆది నారాయణ
ఓం నారాయణ
ఆది నారాయణ
ఓం నారాయణ
ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
శరణం శరణం వెంకయ్య ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
నిరతగ్ని
శరణం వెంకయ్య స్వామి
ఓం నారాయణ శరణం శరణం వెంకయ్య స్వామి.
శరణం శరణం వెంకయ్య స్వామి.
భక్త మనసులారా, స్వామివారి అగ్నిహోత్ర ప్రజల కార్యక్రమం.
దుర్గమ్మ అమ్మవారు అగ్నిహోత్ర పంచి ఈ అగ్నిహోత్ర కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
శరణం శరణం ఓం నారాయణ ఆది నారాయణ స్వామి
ఓం శరణం ఆది నారాయణ
శ్రీ భైరవైన స్వామి వారి సేవకురాలు దుర్గమ్మ చారిచే ఇప్పుడు అగ్నిహోత్ర ప్రజల కార్యక్రమం జరుగుతుందండి. భక్తులందరూ వచ్చి ఈ అగ్నిగుండం చుట్టూ ఒకసారి ప్రదర్శన చేస్తే స్వామివారు కోటి లింగాలు పూజ చేసినంత ఫలితం వస్తున్నాయి అన్నారు.
ఓం నారాయణ ఆది నారాయణ అవతారమూర్తి వెంకయ్య స్వామి. కాబట్టి అన్నిటినీ కూడా స్వామివారు ఆధ్యాత్మిక చికిత్సలు చేసి అందరినీ స్వస్థత చేశాడు. అంత మహాత్ముని యొక్క గొప్ప అన్నదాన కార్యక్రమం, అలాగే అగ్నిహోత్ర ప్రజ్వలనం, స్వామివారి నామ సంకీర్తన భజన కూడా పాదుక స్వరూపంలో ఉంటానని సెలవిచ్చారు. కాబట్టి అలాంటి స్వామివారి యొక్క పాదుకలకు పాదుక అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత ఆ పాదుకలకుతో కూడా చేయడం జరుగుతుంది. అలాగే భైరవైన స్వామివారు ఆయన ఓం నారాయణ ఆగారంట, ఊరూరా గుళ్ళొస్తాయి అని స్వామివారి వాక్కుని ఆయన ఆజ్ఞగా తీసుకు
నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ
నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ
నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ ఓం
నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.